మూడు మూర్తులుగా తిరిగేటటువంటి ఈశ్వర రూపము రెండుగా నీకు అక్కడ కనపడింది. వాళ్ళు తెల్లదారములు నల్లదారములు పట్టుకున్నారు. కాలములో తెల్లగా ఉన్న దారాలన్నీ పగళ్ళు, నల్లగా ఉన్న దారాలన్నీ రాత్రులు. ఈ తెల్లదారం నల్లదారం కండికి పెట్టినప్పుడు ఆరుగురు పురుషులు తిప్పుతున్నారు దాన్ని, 12 ఆకుల చక్రాన్ని. ఆ 12 ఆకుల చక్రమే 12 నెలలు కలిగినటువంటి సంవత్సరం. ప్రకృతిలో మార్పు వస్తుంది కాలంలో. మొట్టమొదట వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. అక్కడ బలిష్టమైనటువంటి యువకులుగా ఉండి చక్రాన్ని తిప్పుతున్నారు. ఆ తయారవుతున్న పటలమున్నదే అదే వస్త్రము. బట్ట తెలుస్తుంది, బట్ట లోపలి దారములు తెలియబడవు. మాయచేత సంసారమునందుంటాడు, బ్రహ్మము తెలియదు. ఆ ఈశ్వరుడే ఈ ప్రణాళికనంతటినీ నిర్వహణ చేస్తున్నాడు. దీనికంతటికీ కారణం నీవు గురువులకు చేసిన శుశ్రూష, నువ్వు చదువుకున్న చదువు, ఈ రెండు సిద్ధి పొందడమే నీకు శ్రీమన్నారాయణ దర్శనం కాలాత్మకంగా అయింది.